Hello hi friends, welcome to our channel మన శ్రీకృష్ణ శారీస్ అండి. మన శ్రీకృష్ణ శారీస్లో మన చిన్ని కృష్ణయ్యని ఎంత బాగా అలంకరించారండి. యాక్చువల్లీ నేను నిన్నైతే మిస్ అయిపోయానండి, రావడం నాకు కొంచెం కుదరలేదనమాట. సో మీలో కొంతమంది అయినా మన కృష్ణయ్యని చూడకుండా ఉంటారు కదండి. సో మన అందరినీ చూడడం వేరు, మన శ్రీకృష్ణ శారీస్లో మన చిన్ని కృష్ణయ్య డెకరేషన్ చూడడం వేరు కాబట్టి సో నేను మీకోసం ఆ వీడియో క్లిప్ కూడా ఇక్కడ యాడ్ చేస్తున్నానండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. డెకరేషన్ కూడా ఎంత బాగా చేశారంటే అంత బాగా చేశారండి. నంబర్ ఆఫ్ పర్సన్స్ని అయితే ఇన్వైట్ చేశారండి. సార్కి చిన్న పెద్ద అలా ఏముండదు, అందరికీ హార్టీ welcome చెప్తారు కాబట్టి సార్ ఎప్పుడు ఎలా నవ్వుతూ ఉంటారో షాప్ కూడా మనకి ఎప్పుడు అలా కలకలలాడుతూ ఉంటుందండి. సో మనం అయితే ఈరోజు మన వీడియో చూడడానికి అయితే చాలామంది వెయిట్ చేస్తున్నారని నాకు తెలుసు కదండి. ఒకసారి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
సో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. అసలు ఇవాళ మనకి స్టార్టింగ్ చూపిస్తున్న కలెక్షన్కే ఇంకా మీరు అట్లాగా మనం ఆశ్చర్యపోవాల్సిందేనండి. అంత మంచి కలెక్షన్స్తో స్టార్ట్ చేస్తున్నారు. మార్నింగ్ మార్నింగ్ వీడియో కూడా చాలా సూపర్ కలెక్షన్ అన్నమాట. సో మనకి వైట్ కలర్ శారీ మీద మనకి బోర్డర్ అయితే చూసుకోవచ్చండి. చాలా
ఇది కేరళ జకాట్ అంటారండి.
కేరళ జకాడ్,
ఐదున్నర నుంచి ఆరు మీటర్లు వస్తుంది. స్మాల్ మిస్టేక్. ముందు తెలుసుకోవాల్సింది శ్రీకృష్ణ అంటే స్మాల్ మిస్టేక్. ప్రతిదీ మెన్షన్ చేయాల్సిన అవసరం లేదు, ప్రతి వీడియో కూడా. శ్రీకృష్ణ అంటే అది అంటే స్మాల్ మిస్టేక్ అంటే ముందుగానే చెప్తున్నా అట్లా కానీ ఉండొచ్చు. ఎందుకంటే ఒకటి రెండు చీరలు అయితే మనం చెక్ చేయొచ్చు. వచ్చాయి నాకు అన్నీ నేను చెప్పకూడదు, మీకు తెలుసు అన్నీ అలా వస్తాయి. బేళ్ళు బేళ్ళు చెక్ చేయాలంటే ఈ ఐటెం బేళ్ళు చెక్ చేయాలంటే నెలబడుతుంది నాకు. అన్ని చీరలు ఉన్నాయి, అందుకే స్మాల్ మిస్టేక్ అని చెప్పి.
కేరళ జకాడ్ అంటండి. కేరళ శారీస్లో నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉంటాయండి మన శ్రీకృష్ణ శారీస్లో. అందులోనే ఇంకా మనకు వచ్చేసి నెక్స్ట్ కలెక్షన్ అండి. నెక్స్ట్ శారీ ఇది కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి. మనం కేరళ వెళ్ళి మనం అలా డిఫరెంట్ శారీస్ వెతుక్కోవడం కంటే మన శ్రీకృష్ణకు వచ్చి మనం సెర్చ్ చేసుకోవచ్చండి. కేరళ కుట్టి శారీస్ అంటేనే అసలు అసలు ఇన్ని వెరైటీస్ ఉంటాయా కేరళ శారీస్లో అనుకున్నానండి నేను. మీకు బోర్డర్ స్టైల్ కానీ లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, కలర్స్, వాటి కాంబినేషన్స్ ఎవ్రీథింగ్ సూపర్ అండి. సో నంబర్ ఆఫ్ శారీస్ అయితే ఉంటాయండి. మన కేరళ శారీస్ అంటే ఇంక ఇది ఒక చీరల ప్రపంచం అండి. మీరు వచ్చి మీకు నచ్చినవి మీరు సెలెక్ట్ చేసుకోవాలండి. ఎందుకంటే ఒకటి రెండు కాదండి, మనం ఆన్లైన్లో చూసుకున్న బయట షాప్స్లో చూసుకున్న ప్రతి మోడల్ అనేది మనకి బయట డిస్ప్లే అయితే ఉంటుందండి. సో మీరు ఏ మోడల్ వచ్చినా అక్కడ ఇక్కడ వెళ్ళి వెతుక్కోవాల్సిన అవసరం లేదండి. ఒకసారి మన శ్రీకృష్ణకు వస్తే డెఫినెట్గా మీకు అర్థమైపోతుంది. సో ఆల్ ఓవర్ అంతా కూడా మనకి చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా మనకి ఓనం ఫంక్షన్స్, ఓనం వస్తుంది కదండి, సో అలాంటి వాటికి కానీ మనం ఏదైనా ట్రెడిషనల్ లుక్ వేసుకోవాలి అనుకున్నప్పుడు కూడా చాలా బాగుంటాయండి ఇవి.
మెయిన్ మనకి ఏంటంటే ఫ్రాక్స్ పర్పస్కి అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి. లేదు లంగా ఓణీస్ స్టిచ్ చేయించుకుంటారండి, ఇవి చాలా బాగా ఇష్టపడతారు. మనకి వైట్ కలర్ వచ్చి చిన్న బార్డర్ వచ్చినా చాలు మనకి కేరళ శారీస్ అని. సో ఈ శారీస్ కూడా అన్ని మీకు చూసుకోవచ్చండి. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఇట్లాగా లీఫ్ డిజైన్ అయితే వచ్చేసింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి అసలు వీటి డిజైన్స్ చూసుకున్నట్లయితే మీకు వీటి కాస్ట్ ఎంత పడుతుంది సార్?
మీకు తొందరగా ఉందా?
నాకు కూడా తొందరగా ఉందండి, ఎందుకంటే ఇంత మంచి శారీస్ ప్రైస్ అయితే మాత్రం ఇంకా మనం వీడియో లాస్ట్ వరకు చూసినా సరే, ఎందుకంటే మనకి ప్రైజెస్ అనేవి తక్కువే ఉంటాయి.
కొద్ది గమనిస్తుండండి, బార్డర్స్ కొంచెం చేంజ్ అవుతూ ఉంటాయి.
ఓకే, కొంచెం మనకి బార్డర్ స్టైల్ అయితే మారుతూ ఉంటుందండి, చూసుకోవచ్చు మీరు.
ఓకేనా?
అది కూడా క్లియర్గా చూపిస్తారండి సార్, ప్రతిదీ క్లియర్గా చెప్తారండి. ముందు ఆ వే ఆఫ్ టాకింగ్ నచ్చి చాలామంది ఆర్డర్స్ చేసుకుంటూ ఉంటారు. డ్యామేజెస్ శారీస్ ఉంటే డ్యామేజ్ అని, లేకపోతే మిస్టేక్ ఉంటే మిస్టేక్ అని, ఇన్ని మీటర్స్ వస్తాయి అని ఇంకా తక్కువే చెప్తారండి. ఒకవేళ ఎక్కువ వచ్చిన వాళ్ళు అయితే హ్యాపీ ఫీల్ అవుతారు, తక్కువ వచ్చిన వాళ్ళు బాధపడతారు. కాబట్టి ముందుగానే క్లియర్గా చెప్తారండి ఇన్ని మీటర్స్ వస్తుంది అని. సో ఇది కూడా మీకు చాలా బాగుందండి. అసలు ఈ శారీ ప్రైస్ ఎంత పడుతుంది సార్ చెప్పండి?
కొనాలంటే వన్ థౌజండ్ అబోవ్ అయ్యండి. మరి శ్రీకృష్ణ అంటే డౌనే కదా, త్రీ హండ్రెడ్.
అసలు ఇంకా ప్రైజెస్ గురించి మనం ఇంకా మాట్లాడడం ఏం లేదండి, మనం చూడడం తప్ప. సో చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ అండి, ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ కంట అండి. చూసారు మీకు ఈ శారీ క్వాలిటీ మీరు చూసుకోవచ్చు. ఇవే శారీస్ మనం మాల్లో అయితే ఈజీగా థౌజండ్ ట్వెల్వ్ హండ్రెడ్ ఆ రేంజ్ అనేది మనం కళ్ళు మూసుకొని తీసేసుకుంటామండి. ఎందుకంటే అక్కడ మనకి ఒక క్లారిటీ ఉంటుంది, ఇక్కడ క్వాలిటీ ఉంటుంది అన్న ఫీలింగ్ ఉంటుందండి. అంతకన్నా బెస్ట్ క్వాలిటీ ఉంటుందండి మీకు. శ్రీకృష్ణ శారీస్ అంటే the best quality maintain చేస్తారు, the best prices అండి, ఛాలెంజింగ్ ప్రైజెస్ అండి. మీరు మార్కెట్లో ఎక్కడైనా చూసుకోవచ్చు, మీకు ఎక్కడ దొరకవండి. ఇది నా చాలా పర్ఫెక్ట్గా చెప్పగలుగుతాను, ఎందుకంటే వాళ్ళ దగ్గర శారీస్ అనేవి చాలా అంత రేట్, అది మాత్రం వాస్తవం అండి.
దొరికినా అందదు రేటు.
మీకు ఈ మోడల్స్ దొరకొచ్చేమో మేబీ సర్చ్ చేయంగా చాలా షాప్స్ వెతకంగా, కానీ ప్రైస్ అయితే మాత్రం అస్సలు డౌట్ లేదండి. మీకు ఆ ప్రైస్కి అయితే రాదండి. త్రీ హండ్రెడ్ రూపీస్కి అసలు మీకు మామూలు మన రెగ్యులర్ వేర్ శారీసే రావట్లేదు సరిగా. అవే మనకి త్రీ ఫిఫ్టీ ఆ రేంజ్ నుండి స్టార్ట్ అవుతాయండి. బట్ ఇవి వచ్చేసి మీకు కేరళ జకార్డ్ శారీస్ అనమాట, చాలా హెవీ క్వాలిటీ ఉంటాయి. ఇవి కూడా మీకు వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. మనకు అన్నీ మ్యాక్సిమం కేరళ అంటే వైట్ కలరే వస్తుందండి, బట్ దానికి మీద డిజైన్ అయితే మీకు చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటున్నాయండి. మనకి ప్రతి శారీ కూడా ఇది వచ్చేసి మనకి పీకాక్స్ టైప్ అయితే వచ్చేసిందండి. మనకి ఏ శారీ కూడా ఇంచుమించు ఒకేలా ఉంటుందండి. మీకు అలా కావాలి సేమ్ కలర్లో లేదు సేమ్ మోడల్లో మాకు ఫైవ్ కావాలన్నా టెన్ కావాలన్నా చక్కగా మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు అండి. సో చెప్పండి సార్.
టైటిల్ చెప్పమంటారా? ధనాధన్
ఇది మనకి ధనాధన ఫటాఫట్ అండి. ఎందుకంటే మనకి ధనాధన బుక్ చేసుకోవాలి, ఫటాఫట్ శారీస్ అయితే అయిపోతాయండి. సో టైటిల్ కూడా తగ్గట్టుగా పెట్టేస్తారండి. ఈ శారీ అయితే సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. అసలు మనకి త్రీ హండ్రెడ్ రేంజ్లో అయితే రావండి. మనకి బాక్స్ టైప్లో వచ్చేసి పీకాక్స్ వచ్చినాయి అండి. అలాగే మనకి అసలు వెరైటీ అంటే ఇంకా అసలు ఇందులో కూడా ఇన్ని వెరైటీస్ ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి సేమ్ కలర్ వచ్చేసాయి, అది సేమ్ మోడల్ కూడా, same design, sorry same design అయితే వచ్చేసినాయి. మీకు సేమ్ డిజైన్ ఒక టెన్ కావాలన్నా దొరుకుతాయా సార్?
చెప్పలేం.
చెప్పలేము, ఎందుకంటే ఓకే సేమ్ మోడల్ ఉన్నవి చూపిస్తున్నారండి.
రెండు మూడు
అవి కూడా ఎన్ని ఉన్నాయి.
మూడు వచ్చినాయి.
శారీస్ అనేవి ఎక్సలెంట్ అండి, అసలు సూపర్ అంటే సూపర్ అనమాట. ఇంక మార్నింగ్ మార్నింగ్ కలెక్షన్ అయితే మాత్రం కలర్ఫుల్గా మనకి టెంప్టింగ్ అనమాట. సో బోటిక్ వాళ్ళు కానీ అస్సలు మిస్ అవ్వద్దండి. ఈ శారీస్ అనేవి చాలా అంటే చాలా బాగున్నాయండి.
టైం పాస్ అయితే ఎవరు చేయొద్దండి.
చెయ్యొద్దండి,
అంటే కావాలంటే అడగండి, తప్పు లేదు. టైం పాస్ చేసానుకోండి, అవతల కస్టమర్ వెయిటింగ్లో ఉంటారు.
అంతే. మన వల్ల ఇంకొకళ్ళు
ఎందుకంటే వ్యాపారం చేసేటప్పుడు మనం కొందామా వద్దా నిర్ణయించి కొనుక్కోండి. మనం కొంచెంసేపు టైం పాస్ చేద్దాంలే అని చెప్పేసి అరగంట సేపు వీడియో వీడియో కాల్ చేసి ఇది ఓకే ఇది ఓకే ఓకే అని తర్వాత ఫోన్ లిఫ్ట్ లిఫ్ట్ చేయకపోవటము, అదేంటంటే మీకు హ్యాపీగానే ఉంటుంది. టైం పాస్ చేసాం అనుకోండి, మరి నాకు బాధ అనిపించదు, కస్టమర్కి అందియకపోతున్నామే అని బాధ వస్తుంది.
తప్పండి.
మీరు నాతో టైం పాస్ చేయొచ్చు అని దాన్ని ఫీల్ అవ్వను నేను. ఎందుకంటే మీరు టైం పాస్ చేసేలోపు ఈ కస్టమర్ ఇంకోళ్ళు అడుగుతున్నారు చీర, వాళ్ళకి ఇవ్వలేకపోతే ఆ బాధ నాకు ఉంది, కానీ నాతో టైం పాస్ చేస్తున్నారని అయితే నాకైతే బాధ లేదు. మీ అంటే చేయండి టైం పాస్, నాకు ఇబ్బంది లేదు, నేను ఎంత ఫీల్ అవును.
అది
కానీ కస్టమర్కి అందిలేకపోతే అవతల వాళ్ళు ఫీల్ అవుతారు, అది ఆలోచించి చేయండి.
మీరు కాల్ చేసినందుకు కూడా సార్కి కోపం లేదంటే అసలు చూడండి ఎంత ఓపెన్గా ఉన్నారు. కానీ కస్టమర్స్కి రీచ్ అవ్వాలి కదండి. సో మీకు జెన్యున్గా కావాలి అనుకుంటేనే మీరు ఆర్డర్స్ వీడియో కాల్ అనేది చెయ్యండి, లేదంటే మాత్రం చెయ్యొద్దండి. వాళ్ళకి టైం వేస్ట్ చెయ్యొద్దు. జెన్యున్గా తీసుకునే కస్టమర్స్ ఉన్నారండి. వాళ్ళ రెగ్యులర్గా వీడియో చూసి ఫాలో అయ్యి నంబర్ ఆఫ్ తీసుకునే వాళ్ళు చాలామంది ఉంటారండి. వాళ్ళ వీడియో రాగానే అమ్మో
నైట్ రెండు గంటలకు ఫోన్ చేస్తున్నారు, యూఎస్ నుంచి ఫోన్లు వస్తాయి నాకు, ప్రతి ఒక్కళ్ళు సమాధానం చెప్తారు. ఇక నిద్ర మొత్తంలో జారిపోతే నీ ఫోన్ లిఫ్ట్ చేయండి, మార్నింగ్ వాళ్ళకి కాల్ చేస్తారు. వాళ్ళకి ఎవరెవరు మిస్డ్ కాల్స్ ఉన్నాయా ప్రతి ఒక్కళ్ళు కాల్ చేసి సమాధానం చెప్తారు.
సార్కి customers night time day time ఏ టైం ఉండదండి. ఎనీ టైం వాళ్ళకి కాల్స్ వస్తూనే ఉంటాయి. ఎందుకంటే కస్టమర్స్ అంత అంత ఎక్కువగా ఇష్టపడతారండి. ఎందుకంటే వాళ్ళు అంత జెన్యూనిటీ మెయింటైన్ చేస్తారు కాబట్టి కస్టమర్స్కి ఎక్కువ రీచ్ అవుతుందండి. So number of persons ready to book అనుకునే ఆప్షన్ అనే దానిలో ఉంటారండి. సో మీరు కావాలి అనుకుంటేనే బుక్ చేసుకోండి, లేదంటే మాత్రం వాళ్ళ టైం వేస్ట్ చేయొద్దండి. అసలు చాలా బాగున్నాయండి మీకు శారీస్ అనేవి. ఇవి మనకి శారీ పర్పస్గా కూడా బాగుంటాయి, లెహంగా ఓనీలాగా బాగుంటాయి. కేరళ శారీస్ అంటేనే మన శ్రీకృష్ణ అండి. నంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉంటాయండి. నేను ఒక శారీ అయితే మీకోసం ఒకటి ఓపెన్ చేద్దాం సార్. ఏదైనా ఒక శారీ ఓపెన్ చేయండి.
చేద్దాం.
నాకు చూసినంత వరకు చిన్న మిస్టేక్ అయితే కొన్ని కనిపించలేదండి. కొన్ని ఉండొచ్చు అని సారే చెప్తున్నారు, అంటే కొన్ని ఉండొచ్చు అండి. ఇది వచ్చేసి మనకు అసలుకి సిల్వర్ అయితే వచ్చేసిందండి. ఆల్ ఓవర్ అంతా కూడా మనకు వచ్చేసి సిల్వర్ కలర్ వీవింగ్ అయితే వచ్చేసిందండి. మనకి లెహంగా ఓనికి చాలా బాగుంటుందండి. మనం చక్కగా పేర్ చేసుకోవచ్చు. మీకు ఓనీ ఓనీ టైప్ ఆఫ్ ఓనీలు కావాలన్నా కానీ ఇక్కడే అవైలబుల్ ఉన్నాయండి. దుప్పట్టాసు, కట్ వర్క్ దుప్పట్టాసు, ఓనీస్, మీరు లంగా ఓనీ సెట్ పేర్ చేసుకొని ఓనీ కావాలన్నా కానీ చక్కగా ఏడు అవైలబుల్ ఉన్నాయండి కలర్స్. సో మీరు అలా అయినా తీసుకోవచ్చు సెట్ వైజ్. సో వీడియోనైతే ఎవరు మిస్ అవ్వద్దు, స్కిప్ చేయొద్దండి. కలెక్షన్ మాత్రం కలర్ఫుల్గా ఉంది మన శ్రీకృష్ణ.
ఈ ఒక కలర్ కావాలంటే యాభై కావాలంటే యాభై ఉన్నాయి. యూనిఫామ్ సంబంధించి కానీ, లేదు మనకి ఫంక్షన్కి వెళ్తున్నానికి కానీ ఎవరికైనా ఇదే డిజైన్ యాభై కావాలంటే యాభై కావాలి.
లైక్ మన కోలాటాలు అలా వేసుకునే వాళ్ళకి ఏంటంటే మనకి డ్రెస్ కోడ్ ఉంటుందండి.
తెలుసు కదా టైటిల్ ధనధన ఫటాఫట్, సరుకు రావటం ఫటాఫట్ అయిపోవటం.
అయిపోవడం.
మీరు ఒకసారి అడిగారు, ఓపెన్ చేస్తాను.
ఒకసారి ఓపెన్ చేయి, ఒకసారి అయితే నేను మీకు ఓపెన్ చేపిస్తున్నానండి. ఎక్కడైనా మిస్టేక్, స్మాల్ మిస్టేక్ ఉందన్నారు కాబట్టి. సో శారీ ఓవరాల్ లుక్ అయితే మాత్రం చాలా హైలైట్.
ఇదిగోండి, ఇది వాష్ చేస్తే పోయింది.
ఓకే, ఒక చిన్న మిస్టేక్, అది బా
ఇది చిన్నగా రఫ్ లాక్కుంటే అయిపోయింది.
పెద్ద మిస్టేక్స్ ఏం కావండి, చిన్న చిన్నవి అనమాట, స్మాల్ మిస్టేక్స్ అవి మనకి.
అసలు కొన్ని ఉండవు.
ఓకే, కొన్ని ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
వీడియో తీస్తున్నారు, ఒక నిమిషం ఆగండి.
ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఈ విధంగా అయితే ఉంటుందండి శారీ అంతా కూడా మనకి.
ఇప్పుడు మన వీడియో చూస్తుంటే మంచి చీర ఓపెన్ చేయొచ్చు, నా చేతికి వచ్చింది చేస్తాను అంతే.
కొన్నిటికి ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి. కాబట్టి ఒకసారి చూసుకోండి. మ్యాక్సిమం చిన్న చిన్నవేనండి ఉండేది, పెద్ద మిస్టేక్స్ అయితే ఏం కాదు. ఇవన్నీ కూడా మీకు చాలా తక్కువ ప్రైజే కాబట్టి సో ఫాస్ట్గా బుకింగ్స్ అయితే చేసేసుకోవాలండి. ధనాధన్ ఫటాఫట్ శారీస్ అనమాట ఇవన్నీ కూడా.
మళ్ళీ నెక్స్ట్ రేపు కలుద్దాం. ఓకే అండి. మన షాప్ అడ్రస్ తెలుసు కదా, శ్రీకృష్ణ శారీస్, షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏబి, వైష్ణవి కాంప్లెక్స్, గుంటూరు, ఏ బ్లాక్లో ఉంది.